హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు అమావాస్య కదండి. ఈరోజు గుమ్మడికాయ దీపం ఎట్లా పెట్టాలో చూపిస్తాను. ప్రతి అమావాస్యకి పౌర్ణమికి గుమ్మడికాయ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఇది గడపల దగ్గరే పెట్టాలి. ఇది గుమ్మడికాయ దీపాన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను మీకు. ఒక మీడియం సైజు గుమ్మడికాయని తీసుకొని దాన్ని మధ్యలో కట్ చేసుకోవాలా. లోపల ఉండే గుజ్జంతా తీసి బయట వేసుకోవాలా. ఇప్పుడు లోపల ఉండే గుజ్జునంతా బయటికి తీసుకోవాలా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలా. ఇప్పుడు వీటికి 9 పసుపు బొట్లు, 9 ఎర్ర కుంకుమ బొట్లు పెట్టాలండి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలా. దీంట్లో కొంచెము తడి లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ దీంట్లో లోపల తడి లేకుండా చూసుకొని గుడ్డ పెట్టుకొని తుడుచుకొనేసి దానికి ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇలాంటి ఒత్తులు బయట అంగడిలో దొరుకుతాయండి. ఇవి వీటిని 365 ఒత్తులు అని కూడా పిలుస్తారు వీటిని. ఇవి తెప్పించుకొనేసి రెండిట్లో చెరవడు పెట్టుకోవాలి ఇలా. ఇది అమావాస్య రోజు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇది మనకు నరదిష్టి, నరఘోష ఏదన్నా ఉన్నా కానీ మనకి దీని నుంచి ఎఫెక్ట్ చూపించదండి. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకుంటూ ఉండాలి ఇంట్లో. ఈ దీపాన్ని పొద్దున పెట్టుకోవచ్చండి. సాయంకాలం 6 గంటల తర్వాత పూజ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. ఇలా 2 ఉప్పు వేసిన దీపాలు కూడా రెడీ చేసుకోండి. దీనిపైన ఇలా కట్ చేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇవి ఇలా రెడీ చేసుకోండి. ఇప్పుడు ఇవి ఎలా ఎక్కడ పెట్టాలో నేను చూపిస్తానండి. ఇప్పుడు వీటిని బయటికి తీసుకొని వచ్చి వెలిగించుకున్నామండి. ఇవి కొన్న తర్వాత గడపకి ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి పెట్టుకోవాలండి. చూపిస్తాను పెట్టిన తర్వాత. చూడండి, ఇలా ఈ ఉప్పు వేసిన వాటినేమో ఈ గడప దగ్గర ఇలా పెట్టుకోవాలండి. నేను ఇది మార్నింగ్ చేసుకున్నాను అండి, మీరు ఈవినింగ్ చేసుకోండి. ఎప్పుడైనా కానీ అమావాస్యకి పౌర్ణానికి ఇలాగే చేసుకోండి. చాలామంది కర్ణాటకలో అమావాస్యకి పౌర్ణానికి ఇలాగే చేసుకుంటారండి. మీరు కూడా అందరు చేసుకుంటారనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. తప్పకుండా చేసుకోండి అందరూ. ఈ గుమ్మడికాయ దీపాన్ని కాలభైరవుడి దీపం అని కూడా అంటారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.